సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనము. ఈ మాటలను దావీదు భక్తుడు రాస్తున్నాడు. నాతో యుద్ధం చేయడానికి దండు దిగినా నా హృదయము ఏమాత్రము కూడా భయపడదంటున్నాడు. అంతేకాకుండా మూడవ అధ్యాయము ఐదవ వచనములో కూడా చూసినట్లయితే, పండుకొని నిద్రపోయి మేల్కొందును, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎందుకు ఈ మాటలు అంటున్నాడు? ఒక దండు దండు మా దిగినప్పటికీ కూడా నేను ఏమాత్రం కూడా భయపడను అనటానికి కారణం ఏంటి? అతని యొక్క బలమా, అతని యొక్క శక్తియుక్తుల, అతని యొక్క ఆలోచన వ్యూహమా ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే అక్కడ అంటున్నటువంటి మాట యెహోవా నాకు ఆధారము అని అంటున్నాడు. అంతేకాకుండా యెహోవా నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవనికి భయపడదును, యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి నేను వెరుతును అంటున్నాడు. కాబట్టి దావీదు భక్తుడు అతని యొక్క శక్తియుక్తులను అంచనా వేసుకోలేదు. కానీ యెహోవా నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రాణానికి ఆయనే దుర్గముగా ఉంటున్నాడు, ఆయనే రక్షణగా ఉంటున్నాడు, నాకు ఆధారభూతుడైనటువంటి దేవుడు ఆయనే, కాబట్టి ఎంతమంది నా మీదకి యుద్ధానికి వచ్చినా నేనేమాత్రం కూడా భయపడను అని అంటున్నాడు పిల్లలు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగం మీదకే గొల్యాతు అనేటువంటి వాడు వచ్చినప్పుడు ఇశ్రాయేలు జనులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాడి యొక్క ఆకారాన్ని చూచి భయపడిపోయారు. ఏ ఒక్కడు కూడా అతనితో యుద్ధం చేయడానికి వెళ్ళలేదు పిల్లరా. కానీ దావీదు మాత్రమే చిన్నవాడైనప్పటికీ కూడా నేను యుద్ధానికి వెళ్తాను అని ఏ కవచాన్ని కూడా ధరించుకోలేదు, ఏ డాలును తీసుకోలేదు, ఏ ఈటెను కూడా పట్టుకోలేదు. కారణం ఏంటంటే యెహోవా నాకు ఆధారము, ఈ యుద్ధము యెహోవాయే చేస్తాడు కానీ నేను కాదు అని సంపూర్తిగా దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తిగా దావీదు మనకు కనపడుతున్నాడు. గొలియాతు అంటున్నటువంటి మాట, నువ్వు చిన్నవాడివి, నీ యొక్క ఆకారము చూస్తే ఇంకా పాలు బుగ్గలు పోనటువంటి స్థితిలో నీవు ఉన్నావు, కాబట్టి నా మీదకి నీవు యుద్ధానికి వస్తున్నావా అన్నాడు. అలాగే సౌలు కూడా అంటున్నటువంటి మాట, నువ్వు బాలుడవు, వాడు యుద్ధ విద్యల్లో ఆరితేరినటువంటి వాడు, కాబట్టి నువ్వు వాడిని ఎలా చంపగలుగుతావు అన్నాడు. కానీ ఆ యొక్క చంపడంలో ఉన్నటువంటి ఆధారమైనటువంటి దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. కాబట్టి ఏమాత్రం కూడా మాట్లాడకుండా ఈ యుద్ధము యెహోవాదే, యెహోవా నామము పేరిట నీ మీదకి వస్తున్నానని ఆ గొల్యాతుని చంపినట్లుగా మనం గమనించవచ్చు. ఈనాడు మన మీదకి ఒక దండు దండు దిగబోచున్నది, ఆ దండే అపవాది సైన్యము ప్రియులారా. ఆ అపవాది సైన్యముతో మనము పోరాడాలంటే, దానిని జయించగలగాలంటే దావీదు దేవుని మీద ఏ విధంగా అయితే ఆధారపడ్డాడో, సౌలు ఇస్తున్నటువంటి ఇహలోక సంబంధమైనటువంటి కవచం మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడో, అలాగే మనము ఆ సాతాను యొక్క శక్తులను ఎదిరించడానికి, సాతాను యొక్క కుయుక్తులను ఎదిరించడానికి దేవుడిచ్చేటువంటి ఆ యొక్క కవచాన్ని మనం ధరించాలి ప్రియులారా. ఈనాడు విశ్వాసుల యొక్క జీవితాలను చెడగొట్టడానికి, దేవుని నుంచి దూరం చేయడానికి, సంఘస్థులను చెడగొట్టడానికి నాడు సాతానుడు అనేక రకాలైనటువంటి కుయుక్తులను పడుతూ ఉన్నారు ప్రియులారా. అందుకనే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులై ఉండండి అంటాడు. ప్రభువు యొక్క మహాశక్తిని మనం ఎప్పుడైతే పొందుకుంటామో దావీదులాగా అప్పుడు దావీదు ఇహలోక సంబంధమైనటువంటి శత్రువులను జయిస్తే మనము ఆత్మ సంబంధంగా మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులను జయించగలుగుతాం ప్రియులారా. అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, పదివేల మంది దండెత్తిన నా హృదయం ఏమాత్రం కూడా భయపడదు, దండు దండు దిగినా నా హృదయము భయపడదు. అలాగే మనము కూడా విశ్వాసంలో ఎప్పుడైతే స్థిరంగా ఉంటామో, దేవుడిచ్చేటువంటి ఈ కవచాలను మనం ఎప్పుడైతే ధరిస్తామో, అప్పుడు సాతాను తన దండును మన మీదకి దించినా మనము ఏమాత్రం కూడా భయపడము. యోబులాగా యోబు మీదకి తన దండు మొత్తాన్ని దించేశాడు సాతానుడు. ఎన్ని రకాలుగా సాతానుడు ఇబ్బంది పెట్టాలో యోబును అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెట్టాడు. చివరికి తన యొక్క శరీరము కుళ్ళి కృషించిపోయినటువంటి స్థితికి వచ్చినప్పటికీ కూడా యోబు దేవుని మీద విశ్వాసం ఉంచాడు కాబట్టి ఏమాత్రం కూడా భయపడలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, యెహోవా నామమునికే మహిమ కలుగునుగాక. కాబట్టి మనం కూడా సాతాను వేసేటువంటి ప్రతి విధమైనటువంటి శోధనను, వేదనను, బా బాధను, అగ్ని బాణాలను మనం ఎదుర్కోవాలంటే ప్రభు యొక్క మహాశక్తిని మనం పొందుకోవాలి. ఎలా పొందుకుంటాం? ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా, దేవుని స్తుతి ద్వారా. ఈ మూడింటి ద్వారా మనము ఆ యొక్క మహాశక్తిని పొందుకొని సాతాను యొక్క శోధనలను మనం సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం ప్రియులారా. ఇక్కడ అంటున్నాడు, ఎలా అనగా మనము పోరాడునది శరీరాలతో కాదు కానీ దురాత్మల యొక్క సమూహముతో పోరాడుతున్నాం, దురాత్మల యొక్క దండుతో మనం పోరాడుతున్నాం. కాబట్టి దేవుడు ఇచ్చేటువంటి కవచాన్ని మనం ధరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. కాబట్టి మనము కూడా నా హృదయము ఏమాత్రము కూడా భయపడదని దావీదు ఏ విధంగా అయితే చెప్పాడో అలాగా మనం కూడా విశ్వాస జీవితంలో చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి అని అంటే దేవుడిచ్చేటువంటి శక్తిని పొందుకోవాలి ప్రియులారా. ఎప్పుడైతే మనం ఆ విధంగా పొందుకుంటామో దురాత్మ శక్తులు ఎన్ని రకాలుగా మనల్ని హింస పెట్టాలని చూసినా దేవుని యొక్క సహాయముతో మనం వాటిని ఎదుర్కోగలుగుతాం ప్రియులారా. అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుడే నాకు ఆధారము, ఆయనే నా యొక్క ఆశ్రయ దుర్గము, ఆయనే నా ప్రాణదుర్గము, నా ప్రాణాలను రక్షించేటువంటి దుర్గంగా ఉంటున్నాడు. అలాగే మన యొక్క విశ్వాస జీవితానికి దుర్గమైనటువంటి యేసుక్రీస్తుని ఆధారం చేసుకున్నప్పుడు మనం ఏమాత్రం కూడా భయ భయపడం ప్రియులారా. కాబట్టి యేసు వైపు మనం చూద్దాం, ఆయన ఇచ్చేటువంటి రక్షణ పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దావీదు భక్తుడు అంటున్నటువంటి మాట, నాయనా నా మీదికి దండు దిగినను నా హృదయం ఏమాత్రం కూడా భయపడుతున్నాను. అవునైనా మా మీదకి శత్రువులు ఎన్ని రకాలుగా దాడులు చేసినా మేము భయపడకుండా, వాటికి లోపడకుండా నాయన మీ యొక్క శక్తిని పొందుకొని, మీ కవచాన్ని పొందుకొని దాన్ని ఎదిరించి దావీదు ఏ విధంగా అయితే విజయాన్ని పొందాడో అలాగే మేము కూడా సాతాను శక్తుల మీద విజయాన్ని పొంది మీ కొరకు సాక్షిగా నిలబడుతూ మీ రాజ్యంలో ప్రవేశించే గొప్ప ధన్యతను భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.